thalliki vandanam so రేపే కౌంట్ డౌన్. thalliki vandanam పథకానికి సంబంధించి రేపే చంద్రబాబు గారు క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. thalliki vandanam పథకం ద్వారా ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే వారందరికీ కూడా ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సాయం చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ పథకానికి సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం మనకి ఏడో తారీఖున అంటే రేపు ఏడో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారనమాట. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సో జగనన్న అమ్మఒడి అనే పథకాన్ని thalliki vandanam అనే పథకం ద్వారా తీసుకురావడం జరిగింది. సో ఈ thalliki vandanam పేరుతో తీసుకొచ్చే పథకంలో భాగంగా మనకి క్యాబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి ఫైనల్ డిసిషన్ అయితే తీసుకోబోతూ ఉన్నారనమాట. సో రేపు మీటింగ్ అయిన తర్వాత మనకి ఈ విద్యార్థులకు సంబంధించి ఒకటి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న వారందరికీ కూడా కుటుంబంలో ఎంతమంది అయితే చదువుతారో వారందరికీ కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు ఏ రోజు నుంచి విడుదల చేస్తారు ఏంటి అనేది అయితే మనకి గవర్నమెంట్ అయితే విడుదల చేయబోతుంది అనమాట. సో గవర్నమెంట్ అఫీషియల్గా అయితే డేట్స్ అయితే విడుదల చేస్తుంది. సో ఇది మనకి thalliki vandanam పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలా ప్రతి పథకానికి సంబంధించి మీకు ప్రతి పథకానికి సంబంధించి ఏపీ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.